यही परेशान बोले अपनी पाँच मिनट पूरे फोटो में आँखा लाल आते हैं।
నమస్తే, మీరు రోజు రావాల్సిందే.
సందర్భంగా మేము ఈరోజు ఎస్సీ బేసికల్లీ ఎస్సీ క్యాండిడేట్స్కి ఒక డెబ్భై ఐదు మందికి మేము మగ్గం వర్క్ అంటే బ్లౌజ్ డిజైనింగ్ ప్రస్తుతం చాలా నడుస్తుంది అది. దాంతోపాటు ఇంట్రెస్టెడ్ ఉన్న యంగ్ ఉమెన్స్కి బ్యూటీషియన్ రెండు కూడా ఒక నలభై ఐదు రోజులు నేను ఇవ్వదలుచుకున్నాను. ఆల్రెడీ నేను ఒక two hundred to four hundred మెంబర్స్కి ఇచ్చినాను. అందులో ఇంకా కొత్తగా మెలకువలు, ఇంకా న్యూ కమ్మర్స్ ఎవరైతే ఇంట్రెస్టెడ్గా ఉంటారో, అప్పుడు ఎవరైతే చేయలేకపోయినారో వాళ్ళకి నేను ఒక డెబ్భై మందికి ఇవ్వదలుచుకున్నానండి ట్రైనింగ్. ఇది జస్ట్ నిన్నటి థాట్ నాది. అయితే నేను బావల చెప్పి అన్న ఈరోజు వచ్చి మా పిల్లలకు కొంచెం ఉత్సాహపరిచి కిట్ వాళ్ళకి ఇవ్వాలా అని అనుకున్నాను. అన్న మేము చాలా సఫర్ ట్వంటీ ఇయర్స్ నుండి అవుతున్నాము. ఏంటంటే ఒక మహిళా భవనం లేదు. నేను చిన్నగా ఉన్నప్పుడు అయితే మహిళా మండలి గ్రామ పంచాయతీ పక్కన ఉంటుండే. ఇప్పుడైతే అసలు అది ఎందులో కలిపేసినారో తెలియదు. ఇంకా మేము చాలా అడగాల్సి వస్తుంది ట్రైనింగ్స్ ఇవ్వడానికి. I'm every time be ready for giving the free coachings and trainings. అంటే అన్న లాంటి దాతలు ఉంటారు కాబట్టి మీకు ఇచ్చే సామాన్కి వాళ్ళు మాకు ఆర్థికంగా సహాయం చేస్తే రిసోర్స్ పర్సన్ అమౌంట్ అండ్ నేను ఇచ్చే ట్రైనింగ్ ఫ్రీ. ఎప్పుడైనా సరే ఎవరి దగ్గర అమౌంట్ తీసుకోము. ఇప్పుడు వచ్చేసి వీళ్లకు డెబ్బై మందికి ఇవ్వాలనుకున్నానండి. హర్జన్వాడ ఒకటి, అంబేద్కర్ కాలనీ ఒకటి. బేసిక్గా తీసుకుంటున్నాము ఎస్సీస్ కదా ఒక డెబ్బై మందికి. ఎందుకంటే ఎస్సీ కార్పొరేషన్స్ లోన్స్ వస్తే ఈ సర్టిఫికేట్స్ ద్వారా వాళ్ళకు చిన్న క్లస్టర్ బిజినెస్ కానివ్వండి, లేదంటే చిన్న షాప్, మటీరియల్ షాప్ పెట్టుకోవడానికి అవకాశం ఉంటుంది. చాలా తొందరగా ముద్రణ లోనైనా ఏ లోనైనా అప్రూవల్ అవుతుంది. Without certificate they can't do anything, వాళ్ళు చేయలేకపోతారు అనమాట. అందుకని మేము సపోజ్గా ఇది స్టార్ట్ చేయడం జరిగింది. మాకు మీ హయాంలో అన్న నేను శంకర్రావు గారు ఉన్నారు, అప్పటి నుండి నా తన్లాట ఒక్క మహిళా భవనం మాకు కట్టించి ఇవ్వండి. ఎందుకంటే పెద్ద పెద్ద సెంట్రల్ ట్రైనింగ్స్ తీసుకొచ్చిన నేను నేను కట్టలేకపోయినానన్న. పదివేలు ఏడు వేలు వాళ్ళు ఓవరాల్గా చాలా చక్కగా అడుగుతారు ఎన్విరాన్మెంట్ మొత్తము. ఉమెన్ కదా, అయితే బాత్రూమ్స్ ఉన్నాయా, అంత స్పేస్ ఉందా, ఇవన్నీ అడుగుతారు. మీరు మాత్రం అన్న ఎట్టి పరిస్థితుల్లో గవర్నమెంట్కి అడిగి మాకు ఏ గవర్నమెంట్ ప్లేస్ ఉందో చూసి ఒక్క షెడ్ అయినా పర్వాలేదు, మాకు చెట్టు కూడా మాకు అవసరం లేదు. కాకపోతే ఉమెన్స్కి మాత్రము ఒక హండ్రెడ్ మెంబర్స్ ట్రైనింగ్ తీసుకునేటట్టుగా మాకు ఇదొక్క సహాయం అన్న మీరు చేసి పెడతారనే ఉద్దేశంతో మీ ముందర ఈ ప్రస్తావన పెడుతున్నాను. నేను ట్వంటీ ఇయర్స్ నుండి కూడా నేను ప్రతి ఎమ్మెల్యేకి అడుగుతున్నాను ఇది ఒక్కటే. నేను ఏ స్కీమ్ తీసుకొచ్చినా నాకు అక్కడ నుండి ఏం అడుగుతున్నారంటే మాకు బిల్డింగ్ చూపియండి అని అడుగుతారన్న. మన దగ్గర షాద్నగర్లో ఎక్కడా లేదు, బిల్డింగ్ అనేది లేదు అసలు. చాలా సఫర్ అవుతాం దానికి.
ప్లేస్ ఏమైనా ఉందా? ఏమన్నా ఐడెంటిఫై చేయండి.
గవర్నమెంట్ ప్లేస్ ఏమన్నా,
ప్లేస్ ఉంటే ప్లేస్ ఉంటే తప్పకుండా ప్లేస్ ఏమైనా చూద్దాం.
గవర్నమెంట్ ప్లేస్ ఏమన్నా అదే అన్న కొంచెం ఐడెంటిఫై చేయండి.
బిల్డింగ్ నో ప్రాబ్లం, కానీ జాగా ఇళ్ళది కట్టుకోవచ్చా ఏమి చూద్దాం.
అదే
వీళ్ళు ఏమైనా అలాట్మెంట్ చేస్తారు చూడండి.
అదే
చేస్తాం. మీరు ఆలోచన చేయండి. ఎంపీపీ సాబ్ రేపు ఊళ్ళకి చదివితే ఒకటి కట్టిస్తాం. అంటే ప్రొవిజన్ ఉందా లేదా, మహిళా మండలి కట్టి ఇలా అలాట్ చేస్తారా చేయరా, ల్యాండ్ అలాట్ ఒక్కటి ఆరు వందలు ఇస్తారు. చూద్దాం.
మేడం
సారీ డిజైన్ కానీ ఇది ఈ పని చేస్తారు. అంటే దీనికి ఏమన్నా ఈ ఎవరన్నా వ్యాపారస్తులు వాళ్ళు ఈ ఈ వర్క్ ఆర్డర్ ఇస్తారా మనకు?
ఇప్పుడు ఆల్రెడీ మన దగ్గర చేస్తున్న పిల్లలు చేస్తున్న పిల్లలు మ్యాక్సిమం
వర్క్ వర్క్ ఆర్డర్ ఇస్తారా?
వాళ్ళు ఇండివిజువల్గా బూటిక్లు పెట్టుకుంటారు అన్న వాళ్ళు.
మంత్లీ ఒక బూటిక్లు పెట్టుకుంటారు. ఇప్పుడు నా దగ్గర నేర్చుకున్న వాళ్ళు చేస్తున్నారు అన్న
మేడం నేను అట్లా చెప్తలేను. ఇప్పుడు వీళ్ళకు ఈ ప్రోగ్రామ్ నేర్పుతురు కదా, పీస్ వర్క్ నేర్పుతురు కదా.
పీస్ వర్క్
పీస్ వర్క్ ఇప్పుడు ఈ- ఈ వ్యాపారస్తులకు అవసరం కదా. వాళ్ళతో మీరు ఇంటరాక్ట్ అయ్యి ఆ వర్క్ చేపిస్తుంటే వీళ్ళకి లింకప్ చేస్తారు కదా కొంచెం.
లార్జ్ స్కేల్లో చేస్తే అది మీరు అన్నట్టు పెద్ద ఎత్తున చేయవచ్చు.
లింకప్ చేస్తే లింకప్ చేస్తే అన్న పీస్ వర్క్ ఏం చేస్తారు వాళ్ళు, త్రీ థౌజండ్ తీసుకుంటారు, వీళ్ళకి ఫైవ్ హండ్రెడ్ ఇస్తారు.
ఇంకా
అయితే నేను వీళ్లకు డైరెక్ట్గా టైఅప్ చేస్తాను.
నేరుగా వీళ్ళు
మొగల్గిద్ద, కడ్తాల్, ఆమన్గల్, కేశంపేట్ కస్టమర్తో వీళ్ళకి డైరెక్ట్ టైఅప్ అంటే వీళ్ళే త్రీ థౌజండ్ సంపాదించుకుంటారు.
ఇప్పుడు మీరు ఈ కిట్ సొంతంగా ఇస్తున్నారు.
ఇప్పుడు మీ దాతల సహకారంతో మేము ఇవ్వాలి వీళ్ళకి కిట్, ఇట్లా స్టాండ్ ఇవన్నీ
కొంతమంది డొనేట్ చేసినారు, అది ఇస్తున్నాం మీకు
ఇట్లా ఇస్తున్నాం. రండి ముందరికి రండి.
తీసుకునేవాళ్ళు.
స్టాండ్ దో ఆమె ఫ్రేమ్ దేదో ఖాళీ.
और इधर साइड में हटाओ तो आप लोग इधर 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 पीछे हटना। అరే, ఇక్కడ రా, ఇక్కడ రా. ఇది ఎంత ఒక కిట్ కాస్ట్ ఎంత ఇప్పుడు?
ఇది ఇప్పుడు మొత్తం ఒక్కొక్కరికి థౌసండ్ రూపీస్.
ఒక్కరికి ఒక థౌసండ్.
రాకేష్ ఎస్సీ వాళ్ళ అంగన్వాడీ అదే హర్జన్వాడలో చాలా వీళ్ళందరికీ పోగు చేస్తున్నారు.
అంగన్వాడీ ఇంకా మేము మనమే అనుకోండి, వాళ్ళే ఈ ప్రభుత్వం తెచ్చిందే వాళ్ళ అంగన్వాడీలు.
కూర్చోండి, ఇక కూర్చోండి.
ఈ యొక్క చిన్న చిన్న వృత్తులలో మనం నైపుణ్యత కలిగి ఉంటే మనం బతకగలుగుతామనే నమ్మకం మనకు ఉంటుంది. ఇలా సమాజంలో ప్రభుత్వాలు పనిచేస్తున్నప్పటికీ అందరికీ ఉపాధి కల్పించలేకపోతుంది. మనం అందరం చూసినాం, పెద్ద పెద్ద డిగ్రీలు, పిహెచ్డీలు, బీడీలు ఎంతో మంది చేసి కూడా ఇలా అన్ఎంప్లాయ్మెంట్గా ఉన్నారు. కాబట్టి రాబోయే కాలంలో మీ అందరు ఇబ్బంది పడొద్దని చెప్పి ఆలియా గారు, సబియాక్క గారు మరి మంచి కార్యక్రమం తీసుకున్నారు. వీళ్ళు కొంత రిస్క్తో కూడుకున్నదైనా మరి మానవత్వంతో మీ అందరూ ఇబ్బంది పడొద్దని చెప్పి ఆ కార్యక్రమాలు చేస్తున్నారు. మొన్ననే వచ్చిపోయినాం, కొంత ఆలోచన చేస్తున్నాం. వాళ్ళ విజ్ఞప్తి అనుకోండి, వాళ్ళ వాళ్ళు మాకు ఇచ్చిన చిన్న కోరికలు అడిగారు మమ్మల్ని. కాబట్టి మా లెవెల్ కోరికలే కానీ ఆ సిస్టమ్ ప్రభుత్వం ద్వారా చేయాలా, ప్రైవేట్ పరంగా చేయాలా, ఏదో ఒకటి ఇంత మంచి కార్యక్రమం తీసుకున్నారు వాళ్ళు. మరి ఎట్లా చేస్తున్నారు కానీ ఇది ఒక అద్భుతమే. మీకు మహిళలు ఇంతమందిని కలెక్ట్ చేయడం, మిమ్మల్ని అందరికీ కొంత ధైర్యం పోషించడం, ఒక నైపుణ్యతను నేర్పి నిలబడడం, మీ స్వయం కృతితో బతకగలిగే నమ్మకం మీ లోపల కలిగించడానికి చేస్తున్న ప్రయత్నం మాత్రం చాలా అద్భుతం. తప్పకుండా మీ తమ్మునిగా, మీ అన్నగా మీకు కొంత నేను ఏర్పాటు చేయడానికి తప్పకుండా చేస్తాం. కొంత టైం, రెండు నెలలు మూడు నెలల టైం లోపల నాతోనయ్యే కాడికి తప్పకుండా మీ కార్యక్రమానికి అన్ని విధాలుగా అండగా తప్పకుండా అండగా ఉంటాం. ఎన్నో అవకాశాలు ఉన్నాయి. కొందరు స్వార్థపరులు ఇట్లో టైట్కి ఎంకరేజ్ చేయరు, కానీ తప్పకుండా మేము ఎంకరేజ్ చేస్తాం, మీకు అండగా నిలబడతాం. ఈ అవకాశం ఇచ్చి నన్ను మీరు ఇక్కడికి పిలిపించి ఆహ్వానం చేసినందుకు చాలా ధన్యవాదాలు. తప్పకుండా రెండు మూడు నెలల ఆలియా చెల్లె చెప్పినట్టుగా కొంత మీకు రిజల్ట్ నేను కూడా చూపెడతానని చెప్పి కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చి మీ అందరికీ శిరస్సు వంచి నమస్కారాలు చేస్తున్నాను.
నమస్తే అండి అందరికీ, శుభోదయం. ఫెమినా మహిళా సేవా మండలి ప్రెసిడెంట్ ఆలియా సుల్తానా, మీ అందరికి కూడా సుపరిచితురాలిని నేను.
మా మహిళా మండలి స్థాపించి ఇరవై సంవత్సరాలు అయింది. దానికి తోడ్పాటుగా మేము పదకొండవ తారీఖు రోజు ఆరు వందల యాభై మందికి సర్టిఫికేట్స్, రకరకాలైనటువంటి చేతి వృత్తుల్లో సర్టిఫికేట్స్ ఇవ్వడం జరిగింది. నేడు ఇక్కడ వెలుగు భవనంలో ఉచితంగా, ఫ్రీ, టోటల్లీ ఫ్రీ, అందరికీ కూడా మగ్గం, beautician, basic tailoring, specially blouses and shirt shalwar, అందులో ప్రావీణ్యత ఇంకా రావడానికి కూడా వాళ్ళకు ఒక నలభై ఐదు రోజులు నేను ట్రైనింగ్ ఇవ్వదలుచుకున్నానండి. యాక్చువల్గా ప్రిఫరబుల్లీ ఎస్సీస్ అండి, ప్రిఫరబుల్లీ ఎస్సీస్. అందులో ఇంకా నాకు కొంచెం ఇక్కడే ప్రతి అప్పుడు ట్రైనింగ్స్ ఇచ్చినాం కాబట్టి ఇప్పుడు ఏమవుతుందంటే అక్క మాకు కూడా మాకు కూడా అని అంటున్నారు కాబట్టి ఎస్సీస్తో పాటు ఎవరైనా సరే అండి నేర్చుకునే మీకు ఇష్టం ఉంది అంటే తప్పకుండా వెలుగు ఆఫీస్ దగ్గరికి మంగళవారం రోజు పదిన్నర నుండి పన్నెండున్నర ఒకటి వరకు ఉంటుంది. మీరందరూ కూడా తప్పకుండా రండి, తప్పకుండా వచ్చి నేర్చుకోవాలని నేను అందరికీ కోరుకుంటున్నాను, వితౌట్ ఎనీ సింగిల్ ఎన్పి అండి. ఎందుకంటే నేను సోషల్ సర్వీస్ చేయబట్టి ఒక ఇరవై సంవత్సరాలు అయిపోయింది కాకు కాబట్టి మీరందరికీ కూడా ఒక చిరు కానుక నేను ఇవ్వదలుచుకున్నాను. రండి, వచ్చి నేర్చుకోండి. ఎమ్మెల్యే గారు వీర్లపల్లి శంకర్ గారు మరియు తన తోటి వారందరూ కూడా వచ్చి ఇక్కడ ఇనాగ్రేషన్ చేయడం జరిగింది ఈరోజు. మీరందరూ కూడా ఈ న్యూస్ చూసి మీరు ఎక్కడికో వెళ్ళాలి అని కాదండి, బ్లాక్ ఆఫీస్లో వెలుగు ఆఫీస్ ఉంటుంది, అక్కడికి వచ్చేయండి. తప్పకుండా రావాలని మనవి. Thank you.